ఈ రోజున నాకు ఇక్కడ చూస్తా ఉంటే స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, ఎక్కువ శాతం నేను ఇక్కడ గమనించినటువంటి కూర్చున్నటువంటి మీ అందరినీ చూస్తా ఉంటే మన వాడిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలి అనేటువంటి ఒక తపన మీ అందరిలో కూడా కనపడతా ఉంది. దానికి మేమంతా ఎంత ఇదైనా సరే ఎక్కడ తగ్గకుండా పనిచేస్తాము అనే ఒక ధైర్యాన్ని మా అందరికి కూడా ఇవ్వడానికి మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి దీవించడానికి వచ్చినట్టుగా నాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే మీ అందరి మొహంలో నాకు ఆ చిరునవ్వు అర్థమవుతా ఉంది. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదిక మీద మన ఎంపీ అభ్యర్థి గారు ఉన్నారు, రోసయ్య గారు. మా మిర్చి వాళ్ళని అనేసారు, ఖచ్చితంగా వారికి విడుదల అనుబంధం. అలాగే బాబాయ్ భూసిరెడ్డి గారు, మా మాధవరాధ అన్న, అలాగే శివారెడ్డి గారు కానీ కంటే కూడా క్రీడా శివారెడ్డి గారు అంటే ఇక స్టేట్ ఫేమస్. అట్లాగే మా ఇక శివారెడ్డి గారు, మిగతా అందరూ కూడా, అందరూ కరుణాకర్ రెడ్డి అన్న కావచ్చు, అందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా thanks తెలియజేసుకుంటా ఉన్నాను. మన ఎంపీ అభ్యర్థి గారు రోసయ్య గారు అన్ని విషయాలు క్షుణ్ణంగా డీప్ గా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను మీ అందరికి కూడా గుర్తు చేయాల్సినటువంటి అంశాలు ఏంటంటే, జగనన్న ఆనాడు ఎన్నికల ముందు ఏ హామీలు ఇచ్చాడో ఆ హామీల్ని తొంభై తొమ్మిది శాతం పైగా కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇచ్చిన మాటలన్నింటినీ కూడా నెరవేర్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా మూడు సంవత్సరాల పరిపాలన చేశాక గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా నేరుగా ప్రజల దగ్గరికే ముఖ్యమంత్రి గారు ఎక్కడికక్కడ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ ని మరి పంపించి, అమ్మ మీకు ఇంకేమైనా కావాలా, ఇదిగోండి మీకు ఇవి వచ్చినాయి, మీ ఇంటికి వచ్చినాయా, వాళ్ళ అమ్మఒడి వచ్చిందా, ఆసరా వచ్చిందా, చేయూత వచ్చిందా అని చెప్పి దమ్ముగా ధైర్యంగా మూడు సంవత్సరాల తర్వాతే ఎమ్మెల్యేలు ఇంటి ఇంటికి పంపించి తిప్పినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కుతుంది. మరి ఆ రోజు నుంచి కూడా అంటే అధికార పార్టీగా ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఇది వచ్చింది కదా ఇంకేం కావాలి అంటే అని అడగాలంటే ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ఏ రాజకీయ నాయకుడు కానీ అంత సాహసం చేయరు. ఎందుకంటే ఏదో ఒకటి చెప్తానే ఉంటారు కదా అని చెప్పి. కానీ అలా కాకుండా నేరుగా ఇంటికి పంపించి ధైర్యంగా అడిగించి ఆ పనులన్నీ కూడా చేసి పెట్టి మళ్ళా గడప గడప మన ప్రభుత్వం అని తిప్పి మళ్ళా ఎక్స్ట్రా డెవలప్మెంట్ కి మరి ప్రోత్సహించినటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మరి అలా అప్పటి నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి అందించినటువంటి సంక్షేమం కావచ్చు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుందనే చెప్పొచ్చు.